సో, సారంగపాణి జీవితాన్ని ఎప్పుడు మా ముందుకు తీసుకురాబోతున్నారు ఇంతకీ?
ఇది ఇప్పుడు రెడీ అయిపోయిందండి సినిమా. మన యాక్చువల్లీ ఇరవై తారీఖు రావాల్సింది.
హ్మ్. హ్మ్.
పుష్ప మంచి జోష్లో ఉన్నప్పుడు మేము రావడం మంచిది కాదని చెప్పి ఆగాము.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఇంకా నేను రెడీ చేసేసి నేను కృష్ణప్రసాద్ గారి చేతిలో పెట్టేశా పిల్లని.
హ్మ్. ఆయన ఇంకా కనటట?
ఆయన ఆయన ఎప్పుడు పెళ్లి చేసి మెట్టినింటికి పంపిస్తాడా అని చూస్తున్నా.
ఇంకా ఆయన నుంచి ఇంకా రాలేదా? అదే ఆయన దగ్గర నుంచి ఇంకా రాలేదా మీకు? ఎప్పుడు అనేది?
కాదు కాదు, బహుశా ఈ నెల మేము ఈ నెల కాదు, ప్రాబ్లీ జనవరి ఎండ్ కానీ ఫిబ్రవరిలోనే రావాలండి ఏదో టైంలో.
ఆ! హ్మ్. అది యాక్చువల్‌గా ఇరవై డిసెంబర్ ఇరవైన రావాల్సిన సినిమా కదా!
డిసెంబర్ ఇరవై రావాల్సింది మేము, ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి ఇంక త్వరలోనే మేము అఫీషియల్గా ఇప్పుడు పక్కాగా అంతా అనుకుని ఈసారి డేట్ అను అనౌన్స్ చేసి వచ్చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. Okay.
Most probably end of this month or ఫిబ్రవరిలో రావాలి, ఇంకా తెలీదు.
ఓకే. హ్మ్.
ఇంకా ఈ వచ్చే వారం పది రోజుల్లో పండగ లోపల మాకు క్లారిటీ రావాలి కోరుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు సారంగపాణి జాతకం అని పెట్టారు కదా! ఈ వెంటనే ఒక ఒక రకమైనటువంటి ఇమేజ్ క్రియేట్ అవుతుంది. ఈయన జాతకాల్ని సమర్థిస్తున్నాడా? జాతకాలను విమర్శిస్తున్నాడా అని. అంటే ఏ అంటే ఏం చెప్తారు?
మీకు అది ఒకటి సినిమా, నేను ఇందాక మీకు బిగినింగ్లో చెప్పినట్టే నమ్మకాన్ని నేను విమర్శించట్లా, నమ్మకం వ్యక్తిగతం.
ఆ! హ్మ్.
సో సారంగపాణి జాతకం అనే టైటిల్ నేను ఎందుకు పెట్టానంటే, ఒక జాతకాన్ని నమ్మే ఒక వ్యక్తి జీవితంలో మీరు వచ్చి ఒకసారి తొంగి చూడండి.
ఓకే.
నమ్మకం అనేది మీ పర్సనల్గా వ్యక్తిగతం అయినప్పుడు ఎటువంటి నష్టాల్లో ఉండదు. కానీ జాతకాన్ని మూర్ఖంగా నమ్మేవాడు, మూఢంగా నమ్మేవాడు, లేకపోతే ఒక బలహీన బలహీనుడిలాగా నమ్మేవాడు ఎవడైతే ఉంటాడో ఆ నమ్మకం ఎప్పుడైతే మిమ్మల్ని బలహీనుని చేసేస్తుందో మీ జీవితం హాస్యాస్పదం అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
అలాంటి ఒక జీవితంలోకి తొంగి చూడండి అనేదే ఈ టైటిల్ యొక్క ఉద్దేశం.
హ్మ్. సో, ఇతను జాతకాన్ని బాగా నమ్మేవాడు వ్యక్తి.
నమ్మే వ్యక్తి నమ్మే వ్యక్తి ఒక
హ్మ్. హీరోయిన్‌తో ప్రేమలో పడిన తర్వాత పొరపాటు.
పడిన తర్వాత అతను చేసిన ఒక పొరపాటు అండి.
ఆ! ఆ జాతకం తెలుసుకోవాలనుకోవటం హీరోయిన్ జాతకం.
ఆ పొరపాటు ఆ పొరపాటు ఏదో ఒకటి మీ కథ రాదు నా దగ్గర నుంచి, మీరు ప్రయత్నిస్తున్నారు కానీ కానీ అది ఏమిటి అనేది మీకు సినిమా చూస్తే తెలుస్తుంది.
అదే హీరోయిన్ జాతకం తెలుసు. ఆ!
అది నా ఉద్దేశం.
అదే. అదే. అంటే మేము మేమనుకుంటామండి. సో, మామూలుగా ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే జాతకాలు కలుస్తాయో లేదో చూస్తాము.
అవును అవునవును,
అట్లా హీరోయిన్ జాతకం నాకు కనపడిందండి. నేనేమో జాతకాలు బాగా నమ్ముతాం. ఇది చూస్తే నాకు యాంటీగా ఉంది.
ఏదో యాంటీగా ఉంది, అక్కడి నుంచి వచ్చిన గొడవ
ఇది పులి మేక పై లాగా అయిపోతుందేమో.
అవుతుందేమో అని, what ever it is, అలాంటి ఒక సన్నివేశమే లోంచి పుట్టే కాన్ఫ్లిక్ట్ ఇది అంతే.
హ్మ్. ఓకే.
హాస్యాస్పదంగా ఉంటుంది, హాస్యాస్పదంగా అతని జీవితం ఉంటుంది, సినిమా హాస్యరసభరితంగా ఉంటుంది.
హ్మ్. జీవితం ఉంటుంది. అందరి అందరిని కూడా మంచి వినోదాన్ని పంచుతుంది, నవ్విస్తుంది.
అందరికి సకుటుంబ సపరివార సమేతంగా, అంటే మీకు వయసు తరత భేదాలు లేకుండా చక్కగా అందరూ పసిపిల్లల దగ్గర నుంచి పండు ముసలి దాకా సినిమాలో కూర్చు కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. రైట్.
అన్ని వర్గాలకు సంబంధించిన జీవితాలు ఉంటాయి.
హ్మ్.
అన్ని పాత తరం వాళ్ళకి నచ్చే ఒక రకం టైప్ ఆఫ్ హాస్యం ఉంటుంది, కొత్త తరం వాళ్ళకి నచ్చే హాస్యం ఉంటుంది.
హ్మ్.
అన్ని రకాల మిక్చరు నాకు కుదిరింది. ప్రతి సినిమాలో కుదరదు అది, ఈసారి కుదిరింది.
అదే మొత్తం అవును. ఒక ఆరోగ్యకరమైనటువంటి ఎలాంటి అశ్లీలత, అసభ్యత లేని అవును.
మంచి ఆరోగ్యకర విట్ విట్ అంటాను చూడండి, మనకి చమత్కారంతో ఉన్న హాస్యం తగ్గుతోంది.
తగ్గుతు అవును.
భూతైనా ఉంటుంది, లేకపోతే వేళాకోళం ఉంటుంది, ఎగతాళి ఉంటుంది.
అయితే బూతు. హ్మ్. హ్మ్.
ఇది కాకుండా ఒక సన్నివేశంలోంచి పుట్టే ఒక విషయంలోంచి చమత్కారమైన కామెడీ రావడం అనేది కొంచెం తగ్గింది తెలుగులో.
అవును. హ్మ్. అదే.
ముళ్ళపూడి వెంకటరమణ గారు ఆయన వాళ్ళు చేసేవారు, ఎవరు బా జంధ్యాల గారు, బాపు గారు, అంతకుముందు పింగళి నాగేంద్రరావు గారు, పాత తరంలో డి డివి నరసరాజు గారు, విట్ ఉండేది.
అవును. జంధ్యాల గారు. హ్మ్. పాత హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది విట్ అంటే చమత్కారం, ఆ చమత్కారం కానీ ఒక చిన్న దాని ఏమంటారు చమత్కారమే ఆ మాట, బెటర్ మాట అదే.
అవును. అదేలే. హ్మ్.
అది దాంతో కూడిన వినోదం ఉండాలి.
చతురత, చమత్కారం ఉండేది.
ఇప్పుడు మీకు ఆ అందాల రాముల్లో ఏమయ్యా నాకు పెసరట్టు తినాలందయ్యా అంటే, సార్ దానికి పెసలు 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 నానబెట్టు నానబెట్టు అంటాడు.
హ్మ్. హ్మ్.
అవి నానాలి సార్ అంటే నాను అంటాడు. నాను అనడం అది తెలుగులో మీకు అది గొప్ప యూసేజ్ అది.
అదే. అదే.
అంటే వాడు ఎంత తిక్కలో ఉన్నాడంటే నువ్వు చెయ్యి తొందరగా అన్నాడు.
ఆ!
అలాంటి చమత్కారాలు ఇప్పుడు మనకి తగ్గిపోయాయి.
ఆ! ముళ్ళపూడి వెంకటరమణ గారు అలాంటియి రాసేవాడు.
అలాంటివి అద్భుతంగా అతను డబ్బు చేసి చనిపోయాడండి అంటారు, జబ్బు చేసి చనిపోవడం కాదు, ఆయన డబ్బు చేసి చచ్చిపోయాడండి అంటాడు.
అవును. జబ్బు చేసి కాదు, డబ్బు చేసి. ఆ!
ఇప్పుడు ఎప్పుడైనా సరే మనది విని ఇలాంటివి పింగళి నాగేంద్రరావు గారు వాళ్ళు, లేకపోతే సదాశివం, ఆయన సదాశివం గారు అనుకుంటా, మన సదాశివ బ్రహ్మం గారు, మన మన అప్పు చేసి పప్పుకూడు డైలాగ్స్, అలాంటి మాయాబజార్లో పింగళి గారు రాసిన డైలాగ్స్ కానీ, డివి నరసరాజు గారు గుండమ్మ కథలో రాసింది కానీ, అలాంటి విట్ అనేది తగ్గుతుంది మనకి.
అవును. అవును. సదాశివ బ్రహ్మం. హ్మ్. హ్మ్. అవును.
అంటే ఏదో ఒక ఒక ఇన్సిడెంట్ తీసుకుని కామెడీ చేయడమో, ఎవడో ఒక ఒక వీడియోని తీసుకుని చేయడమో, ఒక టిక్ టాక్ వీడియోని చేయడమో, లేకపోతే సినిమాలో ఒక సీన్ని ఒక యాక్టర్ని వేళాకోళం చేయడమో, ఒక నటనా శైలిని ఇమిటేట్ చేయడము, ఇలా కాకుండా ఒక సన్నివేశం నుంచి హ్యూమర్ పుట్టడం అనేది ఎలా ఉంటుంది అనేది తగ్గింది.
ఓకే. హ్మ్. ఓకే.
నేను అది చేయడానికి ప్రయత్నించాను ఈ సినిమాలో.
హ్మ్. రైట్. రైట్ సార్, బాగుంది. మరి ఏమన్నా ఒక పెద్ద హీరోతోటి మీరు సినిమా తీసే అవకాశాలు ఉన్నాయా?
నేను ప్రయత్నం అయితే చేస్తున్నానండి, నాకు చేయాలనే ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను రెండు మూడు కథలు కూడా అలాంటివి ఉన్నాయి, అది చెయ్యాలి ఈ సంవత్సరమే, ఆ ప్రయత్నం మొదలెడదామా అనే ఆలోచనలో కూడా ఉన్నాను.
ఓకే. హ్మ్. ఈవెన్ ఇప్పుడు మీకు నాని ఒక స్టార్‌గా ఎదిగాడు కదా! మీకు డేట్లు ఇచ్చే మీకు అంటే
అలా ఉండదండి పాప నాని అలా ఉండదు. అయితే నేను నాని నేను ఒకటి నిర్ణయించుకున్నాను, అంటే మనం ఏం చేసినా తొందర తొందరగా చేయొద్దు.
ఈరోజు. ఆ! అంటే అది కూడా సంతోషమే. అంటే నాని నాకు కూడా కాల్ షీట్లు ఇవ్వలేనంత ఎదిగాడు అని చెప్పుకోవడం కూడా.
అంటే నాకు అలా పాపం తను ఎప్పుడు అండగాని అలా ఉండడం నాకు ఆనందమే.
ఆ!
అంటే ఒకవేళ ఆ పరిస్థితిలో ఉంటే ఆనందమే కదా.
అదే.
కానీ ఎప్పుడు నేను నాని నాది ఏంటంటే ఎప్పుడైనా ఫోన్ చేసి నాని సినిమా చేద్దామంటే తనకి నచ్చే తనకి ఖచ్చితంగా తనే చేయగలడు అంటే నేను చెప్తా తనకి, ఆర్ తనకి బాగా నప్పుతుంది నాకు ముందర అనిపించాలి.
హ్మ్. ఓకే. అవును.
అంతేగాని నాని ఇప్పుడు స్టార్ అయిపోయాడు, నానితో సినిమా కొట్టేస్తే నా నేను కూడా కొంచెం డబ్బులు చేసుకోవచ్చు, నా రెమ్యూనరేషన్ కూడా కొంచెం ఎక్కువ చే ఇట్లా నేను I don't think I don't want think like that.
హ్మ్. హ్మ్.
Nani చాలా మంచి స్టార్ అయి ఉన్నాడు, తనే ఓన్ ప్రొడక్షన్స్ చేస్తున్నాడు, ఎంతోమంది యువ దర్శకులకి తను ఛాన్సులు ఇస్తున్నాడు.
అవును. తను ఛాన్స్ ఇస్తున్నాడు.
శైలేష్ కానీ, లేకపోతే ఇప్పుడు కోర్ట్ అనే సినిమా వస్తుంది, దర్శితో దర్శినే హీరో, తనే తనే మంచి ప్రొడ్యూసర్ అయ్యి కొత్త కొత్త రకమైన సినిమాలకి వేదిక క్రియేట్ చేస్తున్నాడు, కల్పిస్తున్నాడు.
వస్తుంది. దర్శియేగా అది కూడా. అవును. హ్మ్. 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 కల్పిస్తున్నాడు అతను. అవును.
సో ఎప్పుడైనా నానితో చేయాలంటే it should be special, నేను తను అది ఫీల్ అవ్వాలి.
హ్మ్. అదేలే.
చనువు ఉంది కదా నాకు డిమాండ్ చేయగలం కదా అని వెళ్ళిపోయి నాని డేట్లు ఇవి ఏంటి నాకు ఇవ్వవా నీకు అలా ఉండదు.
అదేలే.
I don't like to be that మనిషిని కాదు నేను, తను అలాంటి వాడు కాదు.
అసలు ఆ తరహా మనిషి కూడా కాదు కదా! అదే.
ఇప్పుడు బలవంతం పెట్టి
అంటే మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మీ ఇద్దరు అంటే వి తర్వాత
వి తర్వాత లేదు, వి తర్వాత తను కూడా చాలా సినిమాలు, నేను కూడా వేరేగా వచ్చేసాను.
హ్మ్.
నేను I want to try, but అనుకుంటే ఎప్పుడైనా sir anything if there is something exciting will definitely do అని తను అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్ నాని, నాకు అనిపించినప్పుడు నేను ఎదురుకు వస్తా. అప్పుడు మళ్ళీ నాని మొహమాటంగా చేయకూడదు నాతో, గౌరవంతోనో ఇష్టంతోనో మొహమాటంతో చేయకూడదు, మనస్ఫూర్తిగా నచ్చి చేయాలి చేయాలి.
అవునవును. అది. అదే కదా! హ్మ్. నచ్చి కథ, కథ నచ్చి చేయాలా. క క్యారెక్టర్ నచ్చి చేయాలా.
అలాంటి కథ నాకు అనిపించినప్పుడు నేను చెప్పగలగాలి నాని.
అదే. ఈ మధ్య కాలంలో తను చేసిన సినిమాల్లో మీకు బాగా నచ్చినటువంటి అతని పెర్ఫార్మన్స్ పరంగా చూసుకుంటే ఏదేమన్నా
That's how I want. నాకు నాకు బాగా ఈ మధ్య నాకు నచ్చిన వాటిలో అంటే సుందరానికి, హాయ్ నాన్న, ఈ రెండు కూడా నాకు జనరల్గా తను తను నటుడి కింద ఫెయిల్ అవ్వడం తక్కువే, అంటే బాగానే అన్నీ హీల్ క్లిక్.
ఓకే. ఓకే. హ్మ్. అంటే తక్కువే అంటున్నారు?
తక్కువే అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే ఒకప్పుడు సినిమా మరీ అంత ఘోరంగా విఫలమైన సినిమాలు తను చేయడు, అంటే అక్కడక్కడ అసంతృప్తులు మనకు అరే అనిపించవచ్చు కానీ బట్ జనరల్గా తను తన వరకు తను బాగా చేస్తాడు.
ఆ! ఎక్కడ? ఆ! హ్మ్. నా అంటే సుందరానికొచ్చేటప్పటికి థియేటర్‌లు ఆహ్, ఫెయిల్ అయింది. ఓటీటీలో మంచి, మంచి వ్యూయర్‌షిప్ వచ్చింది.
ఓటీటీలో అంటే ఆ పేసింగ్ మనకు అలవాటు లేని పేసింగ్ అండి అది. తెలుగు వాళ్ళకి ఒక టైప్ ఆఫ్ పేసింగ్ అలవాటు అయిపోయింది కమర్షియల్ సినిమాల్లో.
అదే. హ్మ్.
వివేక్ ఆత్రేయ పేసింగ్ అది కాదు, తను చాలా కొత్తగా ఆలోచిస్తాడు, కొంత టైం తీసుకుంటాడు కొన్ని విషయాలకు. నాకు ఇష్టం అది, నేను ఎంజాయ్ చేస్తాను అలాంటి సినిమా.
అదే. ఆ!
నాకు హడావిడిగా ఉంటే ఎక్కువ నచ్చదు నాకు.
అవును. ఆ బ్రో ఒక బ్రోచేవారెవరో చూస్తే హ్మ్.
అది probably probably that is the reason why they didn't like it. Hi Nanna నాకు మంచి చాలా విషయాల్లో very heart touching. Shyam Singha Roy was a good film, Jersey was a very good film.
అవును.
So తను చాలా
అంటే అ అలాంటి నటుడిని దసరా లాంటి క్యారెక్టర్‌లో అంత రగ్గుడు క్యారెక్టర్‌లో ఆ!
లేదండి దా బాగా చేశాడు దసరాలో కూడా బాగా. అంటే నాకు కొంచెం ప్రెజరీస్ ఉంటుందండి నాని అంటే, మీరు అలా గుచ్చి గుచ్చి అడిగినా నేను నాని ఏం చేసినా నాకు బాగుందని అంటాను.
పోరాడు అదే. అహా! నేననేది అసలు అంత మేకోవరు, అంత మాస్ అప్పీల్ ఉన్నటువంటి ఆ!
నాకు బాగా చేశాడు, చాలా బాగా. కష్టం కదండి అది. మీకు బా బాయ్ నెక్స్ట్ డోర్ పాత్రగా అని అలవాటు అయిపోయింది ఇమేజ్, అదే నేను అంటున్నాను.
అవును. అవును. దాన్ని బ్రేక్ చేసుకొని
అలాంటప్పుడు అలాంటి పాత్ర చేయడానికి చాలామంది సాహసించరు. అమ్మ నేనేంటి నల్ల బొగ్గు పూసు కూర్చోవడం ఏంటి, ఆ చిచి ఇది కాదు అనుకోవడం, అలా ఉండకూడదు.
హ్మ్. అవును. డీగ్లామరైజ్డ్ అంటే
కానీ అలా కాకుండా తను ఆ రిస్కులు తీసుకునే యాక్టర్స్ అంటే నాకు ఎక్కువ
అంటే ఆ ఫ్లెక్సిబిలిటీ అతనిలో ఉంది అనేదొకటి.
ఉండాలి. అది ముందర నుంచి మీరు ఆడియన్స్కి అలవాటు చేయాలండి.
హ్మ్. హ్మ్.
సగంలో మధ్యలో నేను కొన్ని ఒక యాభై కమర్షియల్ సినిమాలు చేసిన తర్వాత సడన్గా నటుడి కింద ఆవిష్కరించుకుంటానంటే జనాలు రెడీగా ఉండరు.
అవును. అలా పెద్ద పెద్ద నటులే ప్రయత్నించారు.
అబ్బా
వల్ల కాలేదు.
కమల్ హాసన్ గారు ముందర నుంచి అలవాటు చేశారు, అలా నాని చేస్తున్నాడు, అలా మీకు సూర్య అలవాటు చేసుకున్నాడు.
చేశారు. హ్మ్. హ్మ్.
మధ్యలో వైఫల్యాలు రావచ్చు వాళ్ళకి, రావడం అనేది ఇన్ఎవిటబుల్, వస్తాయి.
అవును. అవును. అవును.
ప్రయత్నం విఫలం అవడం అనేది నార్మల్ ఆర్ట్లో, కానీ ప్రయత్నం అనేది ఆపరు వాళ్ళు.
హ్మ్.
That's what I like about the Vijay Sethupathi for example.
అదే. హ్మ్. అవును.
ఎంత వైవిధ్యం చూడండి, ఎంత వర్సటైల్.
ఎంత వర్సటాలిటీ అతను. అవును.
అలాంటి నటులకి నాకు అంటే వాళ్ళ సినిమాలు చూడబుద్ధి అవుతుంది.
అదేండి.
సినిమా ఒక కొన్ని కారణాల వల్ల ఫెయిల్ అయినా వాళ్ళు ఫెయిల్ అవ్వరు, ఏదో విధంగా వాళ్ళు ప్రయత్నిస్తారు, సక్సెస్ఫుల్ అవుతారు.
హ్మ్. అదే. హ్మ్. ఆ!
నాని ఆ జోన్లో ఉండడం very happy about it.